పిచ్చాకుంట్ల ఎమ్మెల్యేలు కొంతమంది కొంతమంది పిచ్చాకుంట్ల ఎమ్మెల్యే. నేను సరే, ఇది గవర్నమెంట్ అసలు ఎందుకు ఉంటుంది? అసలు ప్రజల్ని చంపనీకి ఉంటుందా? ప్రజల కోసం ఉంటుందా? ఏ గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న గవర్నమెంటే కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా సరే రారి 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 టెండర్లు రెయ్యి వైన్సులు మీకే వైన్సులు మీకే అని చెప్పుకుని ఉంటారు తప్ప కానీ మనమంటే పైసలు లేని వాళ్ళం బస్సులలో తిరుగుతాం. యాక్సిడెంట్ అయితే పెద్ద ఎత్తున అవుతాయి. మరి ఇక్కడ రోడ్లు మంచి లేవు, ప్రతిసారి యాక్సిడెంట్లు అవుతుందని చెప్పేసి కనీసం ఒక్కడ రాజకీయ నాయకుడు నా కనీసం నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, రాజకీయ నాయకులు దొంగ వాడుకోవాలి, వీళ్ళకి ఎవ్వని కూడా ఈ పిచ్చగుండలకు అస్సలే ఓట్లేకని చెప్పి. ఎన్ని ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలు. ఒక్క దగ్గర రోడ్డు చక్కగా ఉండదు, ఒక్క దగ్గర వీధి లైట్లు ఉండవు. కానీ ప్రతి ఊర్లో మాత్రం మూడు మూడు వైన్సులు ఉంటాయి. టెండర్ వేసుకుంటా గవర్నమెంటే రార్రి ఇంకా రార్రి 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 టెండర్లు రెయ్యిర్రి వైన్సులు మీకే వైన్సులు మీకే అని చెప్పుకుని ఉంటారు తప్ప కానీ మరి ఇక్కడ రోడ్లు మంచి లేవు, ప్రతిసారి యాక్సిడెంట్లు అవుతుందని చెప్పేసి కనీసం ఒక్కడ రాజకీయ నాయకుడు నా కనీసం పిచ్చాకుంట్ల ఎమ్మెల్యేలు కొంతమంది కొంతమంది పిచ్చాకుంట్ల ఎమ్మెల్యే. నేను ఇట్లా అంటున్నాను చెప్పి మీకు కోపం ఎవ్వని కోపం సరే, నేను చెప్పేది మాత్రం రియల్. ఇది ఎవడు పడితే వాడు రాజకీయ నాయకులు అవుతుర్రు, పైసలు తింటుర్రు, గెలుతుర్రు, పైసలు తింటుర్రు, అంతేగాని కనీసం ఒక గరీబోనికి వెళ్ళిపోద్దామని ఎవ్వని లేదు, కనీసం ఒక ఊర్లో ఒక సమస్య సాల్వ్ చేద్దామని ఎవ్వనికి లేదు. ఏమున్నా గెలుసుడు పైసలు తినుడు ఇంతే తప్ప కానీ ఎవ్వడన్నా ఒక్క ఊర్లోనే మన పని చేస్తుర్రా? ప్రజలు కూడా ఎర్రి గొర్రెలు. నేను చెప్తున్నా వేస్ట్ ఇల్లు కూడా. ఆ ఒవ్వనికి పడితే వానికి ఓటేత్తురు, ఒవ్వని గెలిపిత్తురు, వానికి ఒక వానికి ఒక అర్హత ఉండదు, ఏముండదు. వాడు ఎందుకు అసలు వాడు రాజకీయంలో సెట్ అవుతారా సెట్ కదా వాడు వాడు అసలు వాడు రాజకీయంగా వచ్చేది ఎందుకు? వాడు సంపాదించుకోనికా లేకుంటే ప్రజల కోసం ప్రజల కోసం సేవ చేయనీకా అని ఏం అర్థం చేసుకోరు. ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ అవుతుంది. రోడ్లు చక్కగా ఉన్నాయా? రూల్స్ ఉన్నాయా? ఒక్క రూల్స్ లేదు, ఒక్కడు పాటించాడు. ఈరోజు చూసుకున్నట్టయితే బస్సును టిప్పర్ రెండు గుద్దుకొని దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది చనిపోయారు. అలా చిన్న పసిపాప కూడా ఉన్నది. ఓకే, ఆడ కారణం ఏంటిది? రోడ్డు చక్కగా లేక. ఆడ గుంతుంది. ఈరోజు ప్రమాదం కానీ కారణం ఏంటిది? రోడ్లు చక్కగా లేక. అదే చెప్తున్నా, మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇంటికాడ కూర్రి, మీ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం పట్టుకొని మీ ఎమ్మెల్యే ఎంపీ ఎవడైతుండో వాళ్ళ ఇంటికాడ కూర్చోర్రి. అర్థమవుతుందా? ప్రతి ఊరు నుంచి ఇది ఇది ఎక్కడో అయింది కదా మనకు సంబంధం లేదని చూడకు. రేపు నీ ఆ బస్సులో ఎవరైతే ఉన్నారో రేపు నీ ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళు ఉంటారు, అది గుర్తుంచుకో. ఎక్కడెక్కడ ఊర్లలో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎమ్మెల్యే ఎంపీ దగ్గర, ఇప్పుడు సర్పంచ్ లేడు కాబట్టి ఎమ్మెల్యే ఎంపీ దగ్గర కోర్రి, ప్రతి ఒక్కరి సమస్యలు చెప్పుర్రి. వాడు వినకుంటే వాడిని బట్టలు ఇనగా దాగుట్టుర్రు. అర్థమవుతుందా? ఏం పీకనేక ఓట్లు వేసింది మీరు? ఓట్లు వేసిర్రు అయిపోయిందా? ఎందుకు ఓట్లు వేసిర్రు? మీకు సేవ్ అయినాక వాడు కార్లలో తిరగనీక? మనమంటే పైసలు లేని వాళ్ళం బస్సులలో తిరుగుతాం, యాక్సిడెంట్ అయితే పెద్ద ఎత్తున అవుతాయి. వానికి మంచి మంచి కార్లు ఉంటాయి, ముంగట నలుగురు పోలీసులు, వెనుక నలుగురు పోలీసులు, ఒక అంబులెన్స్ వెనక వస్తుంది. వానికి ఏమైనా కూడా అప్పటికప్పుడు అంబులెన్స్ ఉండే వెనుక మంచిగా ఉంటాడు వాడు. అలా వాడు అత్తుండగా వానికి ఇక పోలీస్ సెక్యూరిటీ, మందిని అటు పోరి ఇటు పోరి, ఆడ బండ్లాపుడు. మా సామాన్య పరిస్థితి ఎట్లా మరి?
ఎవరెవనుకో ఓట్లేసి గెలిపిస్తుర్రు, ఎవరి ఆడు ఊర్లు ఉంటోడు కాదు, వానికి ఏం తెలియదు, ఊళ్ళే సమస్యలు తెలియదు అని కోటెత్తురు, గెలిపిస్తురు. వాడు గెలిచినాక ఏడు ఉంటుండు, ఏం కథ. ఒక్కటికి వంద మాటలు చెప్తున్నా, ఇంతకుముందు కూడా నేను చెప్పిన, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండాలని చెప్పిన, ఒక ఫైర్ ఇంజన్ ఉండాలని చెప్పిన. చూసేటోళ్ళు చూస్తూ ఇష్టపడి పీకుతుర్రు. కానీ ఎక్కడైనా షేర్ చేస్తారన్నా సరే పిచ్చకుంట్లో వాళ్ళ నా ఆడోళ్ళ వీడియోలో అయితే షేర్ చేస్తారు, ఇంపార్టెంట్ వీడియోలో అయితే ఒకటి షేర్ చేయడు. అర్థమవుతుందా? ఇట్లుంటుంది మన కథలు. ఎంతోమంది చనిపోతుర్రు, రోడ్లు చక్కలేవు, ఏం రోడ్లు చక్కలేవు ఊళ్ళల్లో. ఒక్క స్కూల్ ముంగట కూడా ఒక స్పీడ్ బ్రేకర్ లేదు, పట్టించుకుని నాదులు లేడు. సరే ఇది గవర్నమెంట్ అసలు ఎందుకు ఉంటుంది, అసలు ప్రజలు చంపనీకి ఉంటుందా, ప్రజల కోసం ఉంటుందా? ఏ గవర్నమెంట్ ఇంతకుముందు ఉన్న గవర్నమెంటే కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా సరే ఒక్కడు కూడా ఒక్కడు కూడా ప్రజల కోసం ఆలోచించేది ఏవీ లేవు. ఒక్కటే వీళ్ళ పొద్దున్న లేస్తే రియల్ ఎస్టేట్, వైన్స్ల దందాలు, ఇవిట్ల మీద ఫోకస్ ఉంటుంది తప్ప కానీ నన్నైతే ప్రజలు ఎన్నుకున్నారు, మరి నేను ప్రజల కోసం పనిచేయాలని ఒక్కరికి ఉండదు. ఆలోచించుకోండి, మీరే ఆలోచించుకోరు. ఎవడెవని గెలిపిస్తురు, ఎందుకు గెలిపిస్తురు, అంటే అసలు ఏమైనా పని చేస్తుండ లేదా? దానికన్నా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం మీ ఊర్లో ప్రతి ఊరు నుంచి ఒక ఇరవై ముప్పై మంది కలిసి మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యే ఎంపీ ఏడు ఉంటాడు కుర్రి, ఆ అన్ని మాత్రం బయటకు నీయకుర్రి మీ పని అయ్యేదాకా. అర్థమవుతుందా? బాగా గుర్తుంచుకోండి. ఇట్లాంటి ఇట్లాంటి వీళ్ళు షేర్ చేయండి. కొందరికన్నా సిగ్గు వస్తుంది చూసిన వాళ్ళకన్నా. ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, మీద కావద్దు అట్లాంటి యాక్సిడెంట్లు. ఆలోచించండి.